నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord, hallelujah. నా పేరు ఏ స్టీవెన్సన్, విజయనగరం. రాజస్థాన్ రాష్ట్రంలో బర్మర్ జిల్లా కొరకు ప్రార్థన చేయుటకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆ రాష్ట్రంలో బర్మర్ జిల్లాలో ఎనిమిది మండలాలు, రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, సహాయం చేయండి. ఆ జిల్లా కలెక్టర్ గారు మరియు వారి కింద పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఆ మండలాలు, ఆ గ్రామాల్లో నివసిస్తున్న ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. పరిపాలన చేసే పరిపాలకులకి, రాజకీయ నాయకులకి మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. వారు మీ జ్ఞానంతో పరిపాలన చేసి ప్రజలకు మంచి పరిపాలన అందించేటట్లు సహాయం చేయండి. ముఖ్యంగా ఆ జిల్లా వాసులందరికీ యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడని తెలుసుకునే భాగ్యం వారికి దయచేయండి. మీ సహాయం, మీ జ్ఞానం మెండుగా ఆ బర్మర్ జిల్లా కొరకు ప్రభా ఎనిమిది మండలాల ప్రజలకు, రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు గ్రామాలను నివసిస్తున్న ప్రజలందరికీ సహాయం చేయమని, మీరే నిజమైన దేవుడని తెలుసుకునే భాగ్యం కూడా వారికి దయచేయమని త్వరలో రానన్న యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థన సమర్పించుకొంచున్నాం తండ్రి, ఆమేన్.